ఓం గ్లౌం గం గణపతయే నమః. సంకటహర చతుర్థి ఈనాటి విశేషం. సంకటమును తొలగించేటటువంటి గణపతిని ఆరాధన చేస్తే సమస్త కష్టములు దూరమవుతాయి. చిన్నారి బాలబాలికలకు చక్కటి విద్య లభిస్తుంది. కుటుంబంలో సభ్యుల మధ్య ఏకాత్మతాభావం పెరుగుతుంది. సమస్యలను ఎదుర్కొనేటటువంటి మనోబలం పెరుగుతుంది. ఆలోచనా శక్తి పెరగడంతో ప్రతి విషయాన్ని విశ్లేషణాత్మకంగా చూచి సవ్యమైన పరిష్కార మార్గాన్ని తెలుసుకొని ఆ పరిష్కార మార్గాన్ని అనుసరించడంతో ప్రతి సమస్య ఇట్టే పరిష్కరింపబడుతుంది. సమస్యలను పరిష్కరించే దైవం కనుకనే సంకటహర గణపతి అన్న పేరిట ఈ గణపతిని పౌర్ణిమ తదుపరి వచ్చేటటువంటి తదియతో కూడిన చవితి నాడు ఆరాధన చెయ్యాలి అంటుంది ప్రాచీన విజ్ఞాన శాస్త్రం, పౌరాణిక జ్ఞానం. ఈ ప్రపంచానికి సంబంధించిన పౌరాణిక జ్ఞానంలో ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతిక మార్గాలలో గణపతిని ఆరాధించడం సర్వశ్రేష్టం అని సమస్త పురాణాలు చెబుతాయి. ఆరాధించడం అంటే, అర్చన చేయడం అంటే స్నపనం చేయడం, అలంకరించడం, పసుపు, కుంకుమ, గంధము, పుష్పాలు, అక్షింతలు, పుష్పమాలికలు, అగరత్తులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, నైవేద్యాలు, మంగళహారతులు, ఇవన్నీ కూడా యథాశక్తి చేస్తూ ఉంటే ఇవన్నీ కూడా లౌకికంగా భౌతికంగా కంటికి కనిపించేటటువంటి అర్చన విధానాలు. ఇవి కాకుండా మనస్సుకు మాత్రమే కనిపించేటటువంటివి, మనకు మాత్రమే తెలిసేటటువంటివి, మనకు ఆనందాన్ని అందించేటటువంటివి, నిజమైన పరమాత్ముడి అనుగ్రహాన్ని మనకు కలిగించేటటువంటివి అయినటువంటి అగోచరమైన, వివరించడానికి కనిపించడానికి వీలు లేనటువంటి పరమానందం కలిగించే అర్చన విధానాలు ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి అనే తెలియజేస్తుంది ఆగమ శాస్త్రం. ఆ విధానం పేరు అజపాజపం. అరటిపళ్ళు పెట్టిన, కొబ్బరికాయలు సమర్పించిన, నివేదనలు చేసిన, మంగళహారతులు ఇచ్చిన, అష్టోత్తర శతనామావళులను పారాయణం చేసిన లేక విన్నా, ఇవన్నీ కూడా భౌతికంగా కనిపించేవే. వీటితో భక్తిని బహుళంగా విస్తృతంగా ప్రచారం చేయవచ్చును, ఒక ప్రయోజనం. కానీ మనోబలం పెంచుకునే నిమిత్తమై, మనోదార్ఢ్యత పెంచుకునే నిమిత్తమై, నేను వేరు, శరీరం వేరు, నేను ఎప్పుడూ ఆనందంగా ఉండే అంశం శరీరానికి సందర్భాన్ని, ఋతుకాల ధర్మాన్ని అనుసరించి వేడి చేయవచ్చు, చలవ చేయవచ్చు, జలుబు రావచ్చును, ఇవన్నీ శరీర ధర్మాలు. నేను వేరే, నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాను అనేటటువంటి మనోబలం అందించేటటువంటి ఆధ్యాత్మిక విధానం ఒక్కటి ఉంది. ఆ విధానం పేరే అజపా జపం. ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటలలో పద్నాలుగు వందల నలభై నిమిషాల సమయం మన చేతిలో ఉంటుంది. ఈ పద్నాలుగు వందల నలభై నిమిషాలలో నిమిషానికి డెబ్భై రెండు సార్లు చొప్పున మనం ఉచ్ఛ్వాస నిశ్వాసలతో గాలి లోనికి తీసుకుంటూ ఉంటాం, గాలి వెలుపలికి వదులుతూ ఉంటాం. ఈ క్రమంలో అజపా జప యోగం అనేటటువంటి పద్ధతిలో మనస్సులో ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని స్మరించడమే విధానం. లెక్క పెట్టకుండా, చేతిలో జపమాల పుచ్చుకొనకుండా, కరమాలని అనుసరించకుండా, ప్రచారార్థం అని కాకుండా వేషభాషలు, భూషణలు, ఆభరణాలు, బొట్లు, ఎర్రటి పంచెలు ఇవేవి కూడా లేకుండా చక్కటి చిరునవ్వుతో కూడిన వదనంతో అందరినీ చూస్తూ పలకరిస్తూ యథావిధిగా కార్యాలయంలో తన పని తాను చేస్తూ మనస్సు మట్టుకు గణపతికి అంకితం చేసి అర్పించి మనస్సులో లో లో లోన అంతర్భాగంగా అంతఃకరణంలో ఓం గ్లౌం గంగణపతయే నమః ఓం అనే ప్రణవాన్ని లేదా గకారంతో కూడుకున్న బీజాక్షరంతో కూడుకున్న గణపతి మహామంత్రాన్ని స్మరించడమే అజపా జపం. పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని భగవద్గీతాచార్యుడు చెప్పినట్లుగా కొండంత దేవుడికి కొండంత పత్రి పెట్టలేం. సంకటహర చతుర్థి వ్రతం అంటే ఉపవాస వ్రతం పాటించడం, బెల్లం నువ్వులు దంచిన ఉండలని నివేదనగా సమర్పించడం, సాయంత్రం వరకు ఉపవాస వ్రతం పాటించడం, చంద్రుడిని చూచి చంద్రార్ఘ్యం వదలి తదుపరి ఆ ఉండలను మాత్రమే ఆహారంగా స్వీకరించి ఉపవాస వ్రతాన్ని కొనసాగించడం, పూజాగృహంలో ఉత్తరం వైపున వేదిక ఏర్పాటు చేసుకోవడం, గోధుమల రాశిపైన రాగి చెంబు పెట్టి నీరు పోసి వెదురు బుట్ట పెట్టి అందులో పసుపు ముద్దతో కానీ రాగి లోహంతో కానీ చేసిన గణపతి ప్రతిమను ఏర్పాటు చేసుకుని, ఇవన్నీ కూడా అవకాశం ఉంటే, ఇంటిలో ఉండగలిగిన సమయం లభించినట్లయితే, తీరుబడిగా ఉన్నట్లయితే తప్పకుండా ఇవన్నీ కూడా క్రియాత్మకంగా ఆచరించవలసినవే. కానీ ఇలా ఆచరించకంటే కూడా ఉన్నతంగా ఉదాత్తంగా నిత్య వ్యవహారాలు చక్కబెట్టుకుంటూ కార్యాలయానికి వెళ్ళి పనులు చేసుకుంటూ సందర్భోచితంగా సమయానుకూలంగా ప్రశాంత చిత్తంతో మనస్సులో ఓం గ్లౌం గంగణపతయే నమః అని స్మరించుకుంటే, ఆంగ్లంలో ఈ విధానాన్ని ఎమోషనల్ బాండేజ్ అంటూ చెబుతూ ఉంటారు ఆధునికులు. మనోబలంతో మానసిక స్థైర్యాన్ని పెంపొందింపజేసుకునే క్రమంలో స్వామి నామాన్ని నిరంతరం జపం చేయడమే, స్మరించడమే అజపా జపం. నిద్రపోతున్నా కూడా ఇంత తీవ్రంగా మనసులో స్మరించిన కారణం చేత మన మనస్సు నిద్రలో కూడా జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనే త్రివిధ అవస్థలలో కూడా ఆ గణపతి నామాన్ని స్మరిస్తుంది. సంకటహర చతుర్థి వ్రతాన్ని సందర్భాన్ని పురస్కరించుకొని మనస్సులో ఇలా దైవనామస్మరణ చేస్తే ఆ గణపతి అనుగ్రహంతో సమస్త కష్టాల నుంచి కూడా మనం సులభంగా గట్టెక్కగలుగుతాం. గణపతి అంతేసి సంపద మూటలను మన వాకిలిలో తెచ్చి వెయ్యడు. ఎలా సమస్యలని ఎదుర్కోవాలో ఆ బోధ చేస్తాడు. కనుక గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్ నోతిభిస్సీద సాదనం. గణపతయే నమః. నిశిషీద గణపతే మంత్రం ఏదైనా వస్తే చెబుదాం, రాని ఎడల ఓం గ్లౌం గం గణపతయే నమః. మరి కాసింత సమయం ఉన్నట్లయితే ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. పది రుచులతో ఈ మహామంత్రానికి గణపతి అథర్వ శీర్షము అని పేరు. దీనినే గణపతి ఉపనిషత్తు అంటారు. ఈ సంకటహర చతుర్థి సాయంత్రం వేళ ఈ ఉపనిషత్తును వింటే కూడా అంతే ప్రయోజనం మనకు లభిస్తుంది. గణపతి అనుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.